చేసినందుకు మనస్ఫూర్తిగా పెదవలస రామాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెనుగొండ దుర్గాప్రసాద్ గారు దేవుడి సన్నిధానికి వచ్చి కాసేపు మాట్లాడవలసిందిగా కోరుతుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ. మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం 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 మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఈ భారతదేశంలో కాకుండా ఈ సర్వ సృష్టిలోనే ఒక గొప్ప రోజు. ఎందుకంటే ఈ రోజు అయోధ్యలో బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న రోజునే అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే కొత్తగూడెం మండలంలో మీ పెద్ద పెద్దవలస గ్రామంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి యొక్క పురుషోత్తమ రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంత ఘనంగా జరగడానికి కారణం ఒక సంకల్పం. హిందూ ధర్మం వర్ధిల్లాలి, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు వర్ధిల్లాలనే ఒక మంచి సంకల్పంతో మన కంకిపాటి గిరి గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం హైందవ సైన్యం ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించాలని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇది గోకవరం మండలం ఎర్రంపాలెం గ్రామంలో వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు అనే ఒక ఒక శిల్పి ఈ విగ్రహం తయారు చేసి ఆయన ద్వారా ఇక్కడికి మనం ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఒక సంకల్పం చేశాం. అలాగే ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి, హిందువులందరూ మన బంధువులుగా ప్రతి ఒక్కరూ హిందూ ధర్మం కోసం రోజుకి ఒక గంట లేదా పది నిమిషాలను ఆలోచించాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో వంద కోట్ల మంది ఉండి కూడా వంద కోట్ల మంది ఉండి ప్రతి ఒక్క మళ్ళీ రామ మందిరం కట్టుకోవాలంటే ఐదు వందల యాభై సంవత్సరాలు పట్టింది. హిందువులు మెజార్టీగా ఉంటేనే ఐదు వందల యాభై సంవత్సరాలు పట్టింది. ఎంతో మంది కర్ర సేవకులు లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే ఇవాళ మనం మనకి కళ్ళభాగ్యం కలుగుతుంది అయోధ్య రామ మందిర పునర్నిర్వహణ. అంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం, మనం మన కళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ రోజు మనం జీవించున్నాం. ఆ మహానుభావుడి యొక్క ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రాణ ప్రతిష్ఠ రోజునే మనం కూడా ఇక్కడ కార్యక్రమం నిర్వహించగలుగుతాం. అందుకు మనం అందరం అదృష్టవంతులు. దయచేసి ప్రతి ఒక్కరూ ధర్మం కోసం ఆలోచించండి. మన సంఖ్య తగ్గితే ఎంత ఇబ్బందులు కలుగుతున్నాయో మీకు చాలా మందికి తెలియదు. సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే మన పక్కనే ఉన్న వెస్ట్ బెంగాల్లో చూస్తే ఇవాళ దేవి నవరాత్రులు జరుపుకోవడానికి లేదు. జై శ్రీరామ్ అంటే తీసుకెళ్ళాలి, పది మంది సంఖ్య ఉన్న వాళ్ళు తీసుకెళ్లి తుప్పల్లో తీసుకెళ్లి బుర్రలు పగల కొడుతున్నారు. ఇది నిజం. మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మన సంఖ్య బాగానే ఉంది అనుకుంటున్నాం. రేపొద్దున మన పక్కకే వేరే మతస్థులు అంటే ఎడారి మతాలకు సంబంధించిన వాళ్ళు వస్తే రేపు మన కుటుంబంలోనే మన యొక్కనో మన చెల్లినో మతం మార్చి మన దేవుణ్ణి విగ్రహారాధనని, మన ప్రసాదాన్ని మన దేవుణ్ణి విగ్రహారాధనలు అంటూ మన సైతాన్లను పిలుస్తూ మన ప్రసాదాన్ని దూషిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మనం వరి నాటితే కొబ్బరికాయ కొడతాం, వరి కోస్తే కొబ్బరికాయ కొడతాం. ఈ సర్వ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి పంటకి మనం ఆ దేవుడికి అర్పించే తింటాం. కనీసం మనం చెట్టుని పూజిస్తాం, గోమాతను పూజిస్తాం, వీచే గాలిని పూజించి గాలి దేవుడిగా మొక్కుతాం. అంటే మన సనాతన ధర్మం ఏమి నేర్పుతుందంటే మనం తినే ప్రతి పదార్థాన్ని, మనం తాగే నీరుని, మనకి ఆధారంగా బతుకుతున్న గాలి దేవుడు, అగ్గిదేవుడు, ప్రతి ఒక్క దేవుణ్ణి మనం దేవుడిగా పూజించుకుంటూ మన జీవన విధానం కొనసాగిస్తూనే మన పూర్వీకులు ఇచ్చిన మనకు వరం. అలాంటి ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. చెట్టు బంతిని కానీ లేకపోతే ఆ అనేక ఇక్కడ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ సాంప్రదాయాలన్నీ కాపాడుకోవాలి. మీ పిల్లలకి ప్రతి ఒక్కరికి మీ సంస్కృతి మీ సాంప్రదాయాల కోసం తెలియజేస్తూ మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ కార్యక్రమాలు చేయడం కోసమే, ధర్మ రక్షణ కోసం హైందవ సైన్యాన్ని సంస్థను స్థాపించి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో యాభై వేల మంది కార్యకర్తలతో అనేక గ్రామాల్లో విగ్రహ ప్రతిష్టలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో మరిన్ని గ్రామాల్లో ఈ పురుషోత్తరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టలు చేస్తూ మన ఈ కలియుగంలో రామ బాణాల కన్నా రామనామం శ్రీరామచంద్రమూర్తి యొక్క భక్తుడైన రామనామం ఎంత గొప్పదో ఆంజనేయ స్వామి తెలియజేశాడు. శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామికి యుద్ధం జరిగినప్పుడు రాముల వారు తన యొక్క రామబాణాన్ని వదిలితే ఆంజనేయ స్వామి కూర్చొని రామ్ రామ్ అంటే ఆ రామబాణం కూడా తిరిగి వెనక్కి వెళ్ళి అమల గొడుగులోకి వెళ్ళింది. అంటే రామనామం అంత గొప్పది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.